Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక చిన్న వ్లాగ్ అన్నది షేర్ చేసుకోబోతున్నాను. దాంతోపాటు ఈరోజు నేను కొన్ని వర్క్స్ వేస్తూ ఉన్నాను అనమాట. మగ్గం వర్క్లోనే డిఫరెంట్ వర్క్ అనమాట. చూపిస్తాను నేను మీకు, చూడండి తప్పకుండా. హ్యాండ్స్కి 3 మిర్రర్ సైజులని మనం వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది నేను ఒకటి కొత్తది కాసులతో మిర్రర్ డిజైన్ అన్నది డిజైన్ చేశాను. హ్యాండ్స్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో ఖచ్చితంగా నచ్చుతుందండి, ఈజీగా వేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా వేసుకోవచ్చు. మీరు వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీ బ్లౌజ్కి వేసుకుంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ అన్నది వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో ఇది వచ్చేసి ఒక డిజైన్ స్టార్ట్ చేశాను, బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. సో ఒక డిజైన్ అయితే స్టార్ట్ చేశాను. ఇది కూడా కొత్త డిజైన్ అనమాట. మొన్న కొత్తగా వచ్చాయి డ్రాప్ షేప్లో రేక్ మిర్రర్స్. సో వీటితో కొంచెం డిఫరెంట్గా వర్క్ వేస్తే బాగుంటుంది, ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి ఒక కొత్త మోడల్ అయితే పెట్టాను నేను. ఇది కూడా నేను త్వరలో మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, బాగుంటుంది ఈ డిజైన్ కూడా. మొత్తం మనకి మిర్రర్స్ అండ్ పూసలతో వస్తుందన్నమాట. అలాగే నేను స్క్వేర్ మిర్రర్తో వేసాను అని చెప్పాను కదా, అది కూడా మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ ఛానల్లో వచ్చేసి మీకు మగ్గం వర్క్స్, శారీ టజిల్స్, ఫేస్కి సంబంధించినటువంటి కొన్ని టిప్స్ అయితే ఆ ఛానల్లో చెప్పాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో దాంతోపాటు ఒక 4-5 డేస్ నుంచి అనుకుంటా ఒకటే కామెంట్ రెగ్యులర్గా వస్తుంది. ఏంటి అంటే, అక్క మీరు బ్రదర్ V3 మిషన్లో ఫ్రంట్ సెట్ చేసేటటువంటి వీడియో ఒకటి అప్లోడ్ చేయండి అక్క, మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, మీ వీడియోస్ మాకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతున్నాయి, ఆ ఒక్క వీడియో కొంచెం చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ నేను ఆ వీడియో 1 year బ్యాకే చేశాను. బట్ ఆ వీడియో ఎక్కడుందో వెతకాలి అంటే వెతకాలి అంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అందుకోసం రేపు నేను కంపల్సరీ మనం కంప్యూటర్ వర్క్లో ఫ్రంట్ మార్కింగ్ ఎలా వేసుకోవాలి అన్నది వీడియో రేపు వస్తుందండి, తప్పకుండా చూడండి. రేపటి వీడియోలో అదైతే పెడతాను, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను నేను. సో కామన్గా వచ్చే డౌట్ ఏంటి అంటే, మనము డిజైన్ వేసుకునేటప్పుడు అంటే ఫ్రంట్ డిజైన్ వేసుకునేటప్పుడు క్రాస్ కటింగ్ అడుగుతారు కదా మనకు. సో మనం క్రాస్ కటింగ్ వేయాలి అంటే డిజైన్ని క్రాస్గా పెట్టుకోవాలా అనే డౌట్ చాలా మందికి ఉంది. సో నాకు రెగ్యులర్గా అంటే ఈ క్వశ్చన్ రాబట్టి సుమారుగా నాకు 2 months నుంచి వస్తూనే ఉంది. కాకపోతే ఇంత ముందుకు చేశాను కదా చూసుండరు అని అనుకున్నాను అనమాట నేను. అందుకే నేను మీకు ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు.
సో ఇదే కామెంట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి మరొకసారి నేను మీకు ఒక వీడియో చేసి పెట్టినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. సో అందుకోసం వీడియో అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. రేపు ఖచ్చితంగా మీకు ఫ్రంట్ మార్కింగ్ది వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే నన్ను కలవడానికి గుంటూరు నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చారండి నిన్న. అసలు నాకు ఎంత ఎంత హ్యాపీగా అనిపించిందంటే గుంటూరు నుంచి ఇక్కడికి రావడం అంటే నిజంగా నన్ను వెతుక్కుంటూ, అందులోనూ నన్ను వెతుక్కుంటూ రావడం అంటే నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో వాళ్ళు వచ్చినప్పుడు నేను కొంచెం క్లిప్స్ అయితే తీయడం జరిగింది. సో అవి నేను మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? అసలు ఆ అమ్మాయి, నేను ఇక్కడ ఇలాగే కస్టమర్స్తో మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. అక్క అనుకుంటే ఇలా వచ్చేసింది. అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే నాకు, ఎవరు వీళ్ళు ఇలా వస్తున్నారు అనుకున్నాను. వచ్చిన తర్వాత అక్క నేను నిన్న రాత్రి కాల్ చేశాను కదా అక్క నీకు అని చెప్తే అప్పుడు గుర్తొచ్చింది అనమాట నాకు, మేము గుంటూరు నుంచి వస్తున్నాం అక్క నిన్ను కలవడానికి అని చెప్పేసి. నన్ను కలవడమే కాకుండా వాళ్ళు మంచం కూడా తీసుకొని వెళ్ళారనమాట. యాక్చువల్గా అయితే ఫస్ట్ నాకు ఫోన్ చేసి వాళ్ళు మాకు చిన్న మంచం ఒకటి కావాలక్క అని చెప్పారు. పంపిస్తాను అని చెప్పాను నేను. పంపిస్తానన్నాక వాళ్ళ డాడీ ఒకసారి కాల్ చేశారు. అసలు అంకుల్ అయితే పిలుస్తారు, నోటి నిండా పిలుస్తారని నాకైతే ఆ అంకుల్ పిలిచిన విధానం భలేగా నచ్చింది. మంజులమ్మ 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 అని ఎంత ప్రేమగా పిలిచారంట అంకుల్. నిజంగా ఎలా ఉన్నావు తల్లి, బాగున్నారా, మా అమ్మాయికి మంచం కావాలంట పంపిస్తామన్నారంట కదమ్మా అని అంటే, అవును అంకుల్ అడిగారు పంపిస్తానని చెప్పాను అంటే, చిన్న మంచమా పెద్ద మంచమా అంకుల్ అని అడిగాను అంకుల్ని. అంటే అంకుల్ అయితే నాకు తెలియదమ్మా, నేను మళ్ళీ కనుక్కొని చెప్తాను అని చెప్పారు. సరే అయితే అని చెప్పేసి ఫోన్ చేసింది మళ్ళీ వాళ్ళ అమ్మాయికి. ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మాయి అండి ఇప్పుడేం వద్దులే నాన్న, రేపు మనమే వెళ్దాము అని చెప్పేసి చెప్పిందంట. అంటే వస్తానైతే చెప్పినారు కానీ నేను అంత దూరం నుంచి నన్ను కలవడానికి రావడం ఏంది, అంత సీన్ ఉంటుందా నాకు అని అనుకున్నా నేనైతే. నిజంగా అసలు ఆ అమ్మాయి వాళ్ళు నిన్న వచ్చిన తర్వాత నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, గుంటూరు నుంచి నన్ను వెతుక్కుంటూ రావడం అంటే ఆషామాషి కాదండి. అంటే నేను మీ అందరిలో అంత ప్రేమను సంపాదించుకున్నాను. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత అసలు ఎంత హ్యాపీగా మాట్లాడుతుందంటే, ఆ అక్క నేను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందని ఇంకా అసలు ఇంక ఏమేమో వర్డ్స్ యూజ్ చేస్తుంది అనమాట. నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తను వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, అలాగే వాళ్ళ డాడీ మొత్తం నలుగురు వచ్చారండి చూడ్డానికి అని చెప్పేసి. చూసిన తర్వాత ఇంకా ఈ మంచాలు అయితే మేము చేయించుకుంటాం రా, ఇవి మాకు దొరుకుతాయి అక్కడ కట్టెలు అని చెప్పేసి అన్నారు అంకుల్. అంటే అయితే ఓకే అంకుల్, మీరేం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఫోటో తీసుకెళ్ళండి, ఇలా మీకు సైజులు కొలతలు కూడా చెప్తాను నేను. ఒకవేళ మీరు చేయించుకుంటామంటే నాకేం అభ్యంతరం అయితే లేదు. ఏమంటే మనలో చాలామంది కావాలి అంటున్నారు, పాపం చేయించుకోలేని వాళ్ళకి నేను చేపిస్తూ ఉన్నాను అనమాట. చేయించుకోగలిగే వాళ్ళు 100% మీరు చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచాలు మీరే మీ ఇంటి దగ్గర చేయించుకోండి. నేను మెజర్మెంట్స్ వీడియో 2 times పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి, మన ఛానల్లో ఉన్నాయి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొంచెం బిజీగా ఉన్నానండి నిజంగా, అంటే ఎంత బిజీ అంటే షాప్లో ఫుల్ వర్క్ స్టార్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఈ కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు ఉన్నట్టుగా ఉన్నాయి. 26th, 27th, 28th ఈ 3 రోజులు ముహూర్తాలు ఉన్నాయి. ఈ 3 రోజుల ముహూర్తాలకి చాలా బ్లౌజులు వచ్చాయన్నమాట. మీరు నమ్ముతారో లేదో కానీ మార్నింగ్ 9కి వస్తే నేను నైట్ 9:30 వరకు ఇంటికి వెళ్ళట్లేదు. మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి వచ్చేస్తున్నాను అనమాట. అసలు ఇంటి దగ్గరే ఉండట్లేదు. ఇంటి దగ్గర ఉండే పని అంతా కూడా తులసినే చూసుకుంటూ ఉంది. ఈ పనులు లేరు కదా, ఇంకా ఏకులు వేసేసి పై పని అంతా చేసేసుకొని వంట అయితే చేసేసి వస్తాను. ఇంకా మిగిలిన పని ఏదైనా ఉంటే కూడా తులసి చేసేస్తుంది అనమాట. అసలు ఇంటికి వెళ్ళట్లేదు నేను, అందుకోసం అని చెప్పేసి నేను వీడియోస్ షూట్ చేసుకోవడానికి కూడా కుదరడం లేదు. బట్ ఏదో ఒకటి ఖచ్చితంగా పెట్టాలి కదా, మళ్ళీ ఛానల్లో వీడియో పెట్టకుంటే వ్యూస్ అన్నవి పడిపోతాయని చెప్పేసి పెడుతున్నాను అనమాట. సో మీరు ఎవరైనా మంచం చేయించుకోవాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉందండి మెజర్మెంట్స్ది, ఆ వీడియో చూస్తే మీరు చేయించుకోగలరు అంటే తప్పకుండా చేయించుకోండి, ఓకేనా. లేదు మీకు కావాలి అంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా నేను మీకు పంపించడానికి ట్రై చేస్తాను. నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కాల్ చేయండి. నేను ఒకసారి ఎత్తలేదు అనుకోండి, కొంచెం బిజీగా ఉంటాను, ఎత్తకపోయినా మీరేం బాధపడకండి. వాయిస్ మెసేజ్ వాట్సాప్లో పెట్టండి, ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాను, ఓకేనా. ఒక రోజు 2 రోజులకు కాకపోయినా మూడో రోజైనా రెస్పాన్స్ అవుతాను. నేనేమి మీకు రెస్పాండ్ అవ్వట్లేదు అని మీరు ఫీల్ అవ్వకండి. ఫస్ట్ థింగ్, మా పిల్లలకి క్లాసెస్ జరుగుతున్నాయి, వాళ్ళు ఫోన్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. సెకండ్ థింగ్, నేను బిజీగా ఉండి చూడలేకపోతున్నాను. సో ఈ రెండు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చూస్తానండి, రెస్పాన్స్ అయితే అవుతాను. అలాగే బీడ్స్ మిషన్స్ కూడా చాలామంది అడిగారు, వచ్చాయని చెప్పేసి నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను. బట్ కొంతమందే కాంటాక్ట్ అయ్యారు, ఇంకా కొంతమంది అవ్వలేదు. సో మళ్ళీ అయిపోవడానికి వస్తున్నాయి చూడండి. మళ్ళీ బీడ్స్ మిషన్స్ అయిపోయిన తర్వాత ఫోన్లు చేయకండి. ఇప్పుడే మీరు అందరు అడుగుతున్నారని చెప్పేసి నేను తెప్పించాను, చాలా కష్టపడి మరీ తెప్పించాను. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలక్క అని అంటే నేను కూడా ఏం చేయలేను ఈసారి, ఓకేనా. సో ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, నచ్చుతుందనే అనుకుంటున్నాను, ఖచ్చితంగా నచ్చుతుందండి. మన సబ్స్క్రైబర్స్ నన్ను చూడ్డానికి వచ్చారు. సో ఆ మూమెంట్స్ నేను వీలైతే అలాగే పెట్టడానికి ట్రై చేస్తాను, ఏ డిస్టర్బెన్స్ లేకుంటే. ఏవైనా డిస్టర్బెన్స్లు ఉంటే వాయిస్ ఓవర్ ఇస్తాను, ఓకేనా. Thank you friends.
సో ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వీడియో తీసానండి. ట్యూస్డే రోజు ఎల్లమ్మవ్వకు పూజ చేసుకున్నాను, చెండుపూల దండలు వేసి. బాగుంది కదా. మా దేవుని గుడి రోజు పొద్దున పూట ఇలా చూసుకుంటే నాకు బాగా హ్యాపీగా అనిపిస్తుంది. దేవుళ్ళు కలకలలాడిపోతూ ఉంటారనమాట. మార్నింగ్ ఎప్పుడైతే పూజ చేసుకుంటామో ఆ రోజు భలే ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఈ వర్క్ ఎక్కువగా ఉంది అంటే చేయడానికి కుదరదు అంతే. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యాబేజీ అండ్ కొబ్బరి కర్రీ చేస్తున్నాను అనమాట. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఈ కార్తీక మాసంలో పచ్చి కొబ్బరి ఎవరింట్లో చూడు మూలుగుతూ ఉంటుంది. ఎందుకంటే అందరము ఎక్కువ శాతం గుడికి వెళ్ళటం, టెంకాయ కొట్టడం, తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం అనమాట. సో అలా ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు మనము ఇలా కొబ్బరి అండ్ క్యాబేజీ కర్రీ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి క్యాబేజీ కర్రీ చాలా బాగుంటుంది. మనం పేస్ట్ లాగా చేసుకుంటాం కాబట్టి కొబ్బరి పాలు పాలు తినేటప్పుడు భలే టేస్ట్గా అనిపిస్తుందండి. సో అదైతే నేను ఈరోజు చేస్తున్నాను. ఈ కర్రీ చేసేసి చపాతీలు అయితే చేశాను నేను పిల్లలకి ఈరోజు. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి ఏం చేయలేదన్నమాట, కర్రీ మాత్రమే చేశాను. ఎందుకంటే నిన్నటిది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సాంబార్ చేసినింది నైట్ చేశాను, అది మిగిలినింది చాలా ఉంది, ఎందుకు ఊరికే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా ఏం పప్పు అవేం చేయలేదన్నమాట. సో ఇంకా కర్రీ చేసేసి చపాతీలు చేసేసి పూజ కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ 6, 7 అంతా పూజ కంప్లీట్ అయిపోయింది, పాచి పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తొందరగా తినేసేసేయడం, షాప్కి వెళ్ళటమే అనమాట. సో ఇక్కడ చూసారు కదా, నేను ఒక కొబ్బరి గిన్నె తీసుకున్నానండి. అంతా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసాను అందులో. సో అవి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి అన్నది వేసుకోవాలి. మంచిగా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. సో ఇలా ఇంకా మీకు కొంచెం వాటర్ వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. నా మిక్సీ జార్ పట్టదని నేను ఇలా వేసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద మిక్సీ జార్లో వేసుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కొంచెం పేస్ట్ లాగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కొంచెం రెడ్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు అలాగే ఏమంటారు ఆనియన్స్ వేసాను అండ్ పోపు దినుసులు వేసాను, ఒక 2 ఎండుమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత అందులో కొంచెం టమోటా ఒకటి వేసేసి అవి వేగిన తర్వాత క్యాబేజీ వేసాను. క్యాబేజీ వేసిన తర్వాత దానికి క్యాబేజీకి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసి మగ్గించి ఒక 2 నిమిషాలు మళ్ళీ తర్వాత కారం అన్నది యాడ్ చేసుకున్నాను. కారం అన్నది మనం ఎంతైతే తినగలమో అంత చేసుకోవచ్చండి. సో కారం వేసిన తర్వాత మళ్ళీ కొంతసేపు మగ్గించి కొబ్బరి పాలది వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను ఫస్ట్ చిక్కగా ఉండేది వేసి కలిపేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ మనము కొబ్బరి పాలు అన్నవి అంటే మిక్సీలో ఇంకా కొంచెం ఉంటుంది కదా, అందులోనే కొంచెం మళ్ళీ మిక్సీకి పట్టేసి ఈ కొబ్బరి పాలు అన్నవి యాడ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. మనకి పచ్చి కొబ్బరి టేస్ట్ ఎలాగో తీయగా ఉంటుంది కదా, సో మనం ఈ కారం వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందా లేదా అన్నది ట్రై చేసుకొని తింటేనే కదా తెలుస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. సో ఇందులో మీకు ఇంకా నచ్చినట్టయితే జీడిపప్పు కూడా మనము ఈ కొబ్బరి వేసే టైంలోనే మిక్సీకి వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా ధనియాలు వచ్చేసి వేయించుకుంటున్నానండి. మసాలా అయిపోయింది, మసాలాలు చేసి పెట్టుకోవడానికి కూడా టైం లేదు, ఇంక ఇప్పుడైతేనే టైం కుదురుతుందని చెప్పేసి తెప్పించి పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసి నేను ఒక 10 లవంగాలు, ఒక 4-5 మొగ్గ వేసుకున్నాను అనమాట. సో ఇవి బాగా వేయించుకోవాలి. దూరగా వేయించుకున్నట్లయితే మనము మిక్సీకి వేసి పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఏదైనా కర్రీ చేసేటప్పుడు ఫాస్ట్గా వేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు కాకుండా. సో కాబట్టి నేనైతే మ్యాక్సిమం 1 మంత్కి సరిపడా ఒకేసారి చేసి పెట్టుకుంటానండి, నాకు టైం ఉండదు కాబట్టి. సో వేయించి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ చల్లారనివ్వాలి వీటిని. వేడి వేడివి మాత్రం అస్సలు వేసుకోకండి. వేడివి వేయటం వల్ల ఏమవుతుందంటే పొడి అన్నది అంత ఏమంటారు స్మూత్గా రాదనమాట మిక్సీలో వేసుకుంటే, వేడి వేడి వేసుకుంటే. నా ఒపీనియన్ అది, నేను అలా వేసాను, నాకెందుకో రాలేదు. అందుకు నేనైతే బాగా చల్లారనిస్తాను అనమాట వీటిని. చల్లారిన తర్వాతే పొడిలాగా చేసుకుంటాను. సో నేను ఒక చాట్లో వేసి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఆరిన తర్వాత పొడి అన్నది చేసుకున్నాను, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది మనం ఒక గాజు కంటైనర్ కానీ ప్లాస్టిక్ కంటైనర్ కానీ ఏదైనా ఉంటే, అంటే మనకి గాలి పోకుండా ఉండేటటువంటి ఒక దాంట్లో వేసి పెట్టుకున్నట్లయితే స్మెల్ పోకుండా ఉంటుంది, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో నా కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో నేను కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని కొత్తిమీర వేసేసుకుంటానండి. అంతే, చాలా చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్గా మనకు కొబ్బరి కూర రెడీ అయిపోతుంది అనమాట. క్యాబేజీ కొబ్బరి కూర రెడీ అయిపోతుంది. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చేసుకొని చూడండి. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ చాలా చాలా బాగుంటుంది ఇది. స్పెషల్గా చెప్పాలి అంటే జొన్న రొట్టెలోకి హైలైట్గా ఉంటుంది. కాకపోతే నాకు నిన్న జొన్న రొట్టెలు చేసేంత టైం లేకైంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా చపాతీ చేసేసేసాను. చపాతీ చేసేసి పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసి వచ్చేసాను అనమాట షాప్కి. షాప్కి వచ్చిన తర్వాత అందరికీ కాల్స్ చేస్తూ ఉన్నాను అనమాట. బీట్స్ మిషన్స్ కావాలి అన్న వాళ్ళకి వాళ్ళతో మాట్లాడుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ వర్క్ చాలా బాగుంది చూడండి, ఇదే నేను మీకు చెప్పింది. సో నేను వర్క్ చేస్తూ ఉంటేనే వచ్చారనమాట గుంటూరు నుంచి. సో చూస్తున్నారు కదా, ఆ అమ్మాయి నన్ను ఇలా హ్యాపీగా వచ్చిన మూమెంట్ క్లిప్ తీయలేకపోయాను, నేను షూట్ చేయలేకపోయాను.
ఇట్లా కుట్టుకోవాలి. ఇట్లా కుట్టేది కూడా ఇక్కడ బార్డర్స్ గట్టిగా ఉంటాయి కదా, ఇక్కడనే దారం వేసుకోవాలా. మీరు ఇటు సైడ్ ఇట్లుంటుంది కదా, ఇట్లున్న సైడ్ మీరు దారం కుట్టకూడదు, దారం కుడితే చిరిగిపోతుంది అది.
నాన్న నాన్న మిషన్ తెచ్చినానా తక్కువ కొంచెం వస్తుంది ఆటోమేటిక్ మిషన్.
ఎప్పుడే కానీ ఇటు సైడ్ కుట్టకూడదు, ఇక్కడ కుడితే చిన్నగాదు. ఇది కుట్టుకున్న తర్వాత కూడా నిదానంగా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను.
టైట్ చేసుకునేటప్పుడు కూడా బ్లౌజ్ని ఇట్లా పట్టుకొని దారం ఇక్కడ కింద ఇట్లా లాగాల, తర్వాత మళ్ళీ ఇట్లా అనుకోవాల.
నవార గుంజినాక
అప్పుడు నీకు క్లాత్ చినగదు. ఇట్లా ఇట్లా లాగినాం అనుకోండి చినిగి ముందుకు వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఇట్లా పైకి లాగాలి, ఇక్కడ కిందికి ప్రెస్ చేయాలి, మళ్ళీ ఇట్లా పైకి లాగాలి, ఇట్లా ప్రెస్ చేయాలి.
నవారా
ఇట్లా తర్వాత మళ్ళీ ముడి వేసుకునేటప్పుడు మనం తీస్తే వచ్చేలాగా వేసుకోవాలి, ఈజీగా దుష్ముడు వేసుకోవాలి.
ఓకే. ఇది కాదు కదా సార్?
ఇది కటింగ్లో వెళ్ళిపోతుంది, ఇది మనకేం అవ్వదు.
ఓకే.
ఇది తీసుకోండి. నేనేం చేసేది లేదు.
చేయాలి.
పేర్చికేసినాడు
ఒకటి పార్సల్, ఒకటి
దానికి బేలు కూడా నేను తెచ్చుకున్నాను.
ఎంత మరి?
2 లక్షలు.
చేస్తాను.
మేము గద్వాల్లో తెచ్చుకున్నాం, మాకు తెలియక.
115 తీసుకుంటున్నాడు, 115.
అక్క పనుందా?
తీసేది.
మన సబ్స్క్రైబర్స్
శకుంతలక్క కదా?
కాదు కాదు, శ్రీదేవక్క.
కదా శ్రీదేవక్క.
శకుంతల అక్క రాలేదు. శ్రీదేవక్క ఫాల్స్లో స్పెషలిస్ట్. ఈమె ఫాల్స్ మాత్రం డిజైనర్ బ్లౌజులు, డ్రెస్సెస్ అన్నీ ఆమె కుడుతుంది. మొత్తం 4-5 మెంబర్స్ ఉన్నారు టైలర్స్. దీంట్లో బ్లౌజ్ ఉందన్నారా వాళ్ళు?
అమ్మా
ఇది వన్ సైడా టూ సైడా fall?
Two sides.
Two side, two side. అవును, కుచ్చులు ఉంది కదా దీనిలో పెట్టేసుకో. ఇది వచ్చే
చూడు.
ఓకే.
ఈ రోజే కావాలి. ఇంతేనా అమ్మా? చీరలు ఏం లేవా ఇంకా? అదొకటే కదా చీర, అంతే లేక నీలమా ఫాల్స్?
అదొకటే అక్క.
ఇది ఫ్రంట్ సైడేనా, ఇది బ్యాక్ సైడ్ అయితే?
ఆహా, హ్యాండ్ అండి అది.
ఓకే.
ఉన్నాయక్క, నేవీ బ్లూ చిన్న సైజులో ఉన్నాయక్క, పెద్ద సైజులో లేవు.
బ్లాకే ఉన్నాయి.
పందెలు కూడా ఇద్దాం.
తెచ్చుకున్నప్పుడు గద్వాల్లో తెచ్చుకున్నామండి. వాళ్ళు రెస్పాన్స్ కరెక్ట్గా లేదు, నాకు నచ్చలేదు వాళ్ళు. ఇప్పుడు మిషన్ తీసుకున్నాక చాలా డౌట్స్ వస్తాయి, అవన్నీ క్లియర్గా చెప్పాలి. ఊక మిషన్ అమ్ముకుంటే డబ్బులు వచ్చినాయి కాదు కదా, మనకు తెలీదు దానిలో ఏమి తెలియనప్పుడు చెప్పాలి వాళ్ళు.
అదే
ఇంకా తీసుకున్నాక ఏం చెప్పకుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి దాంట్లో.
అదే.
వాళ్ళు వేస్ట్ నాకు తెలిసినంత.
అక్క ఇంత చిన్న ఇది అమ్మి కూడా ఎంత క్లియర్ గా చెప్తుంది, అట్లా చెప్పాలి కదా అంత పెద్ద కష్టం
ఇవ్వాలంటే కూడా చాలా ఆలోచిస్తారు. 2 లక్షలు అంటే పెద్ద అమౌంట్. అంత పెద్ద అమౌంట్ పెట్టేటప్పుడు నీ మాటలు విని పెట్టినా చూడు ఇట్లా అయింది అని వాళ్ళు మనల్ని అనకూడదు.
అనకూడదు.
అంటే మనల్ని అట్లా అనకూడదు అంటే వాళ్ళ రెస్పాన్స్ కరెక్ట్ ఉండాలా. ఆమె మిషన్ అమ్మేంత వరకు మంచి రెస్పాన్స్ ఇచ్చింది, కానీ మిషన్ అమ్మినాక రెస్పాన్స్ లేదు ఆమె. శిరీష మేడం దగ్గర తీసుకొని మీకు 2 lakhsకే వస్తుంది మిషన్, ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే.
శిరీష అంటే ఎక్కడ?
అంటే
హైదరాబాద్లో ఉంటారు మేడం.
ఓకే.
అక్క పరిచయం చేస్తుంది
ఆ మేడం మంచి రెస్పాన్స్, బిజినెస్ కూడా దాదాపుగా అంటే ఆమె 10 years పై నుంచి చేస్తుంది. మంచి నేమ్ ఉంది ఆమె. మీకు ఎటువంటి మిషన్, నార్మల్ మిషన్ కుట్లు ఇట్లా టైలరింగ్ మిషన్స్ కూడా సేల్ చేస్తారు వాళ్ళు, ఏదైనా సేల్ చేస్తారు అనమాట. ఇదే మిషన్ కానీ పెద్దది కావాలి అంటే పెద్ద మిషన్ కూడా ఇస్తారు వాళ్ళు.
అంత పెద్దది మన
కలర్ ఎంత మిషన్ కలర్ ఏది పెట్టాలి?
రాత్రి మీకు ఫోన్ చేసినప్పుడు మీరు ఫోన్ చేశారు కాబట్టి ఇక్కడ నుంచే దాటిపోతామన్నాము.
బస్సులో ఉన్నాం అక్క,
ఓకే అన్నాము, లేకపోతే మీకు ఫోన్పే చేసేసేవాళ్ళము.
బస్సు పంపించే వాళ్ళ.
అవునా, అందుకేనా నిన్న నైట్ మేమే వస్తాంలే.
అదే అదే.
మేమే వస్తాం లేక షాప్ దగ్గర.
అవును
అంటే అది షాప్ చూడాలని ఆశ,
ఇక్కడ మా
అవునా, బాగుందేమా షాపు?
మిమ్మల్ని చూడాలని. చాలా బాగుంది.
ఏమా
ఇక్కడే మా అక్క, మా అక్కలు సొంత అక్క, మా పెద్ద అక్క నలగరము, నలుగురు మా పెద్ద ఆమె ఆమె ఆరేళ్ళు. ఇంకా అందుకని చూడ్డానికైనా వచ్చి మీరు తీసుకుపోతాము, మీకు ఎందుకు బరువు మేము మోస్తాలే అని అనుకుని ఇంకా అది ఒకేసారి తీసుకొస్తాను.
దచ్చా
పార్సిల్కి కూడా ఇవి మామూలుగా మేము DTDC కానీ ప్రొఫెషనల్ కొరియర్ అడుగుతుంటే మంచిగా కన్నా కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అడుగుతున్నారు అనమాట. 2000, 1600, 1800 అట్లా అడుగుతున్నారు దూరాన్ని బట్టి.
ఓకే.
ఇంకా అట్లా కూడా నేను దాన్ని పంపించడం నాకు ఇష్టం లేదనమాట.
అదే
ఇప్పుడు ఎవరమైనా ఎంత దూరమైనా మనకి అవసరమని అంత అమౌంట్ అయితే పెట్టుకోలేం కదా, అట్లని రీజనబుల్గా ఉండాలా, వాళ్ళకి ఉపయోగపడాలా, అమ్మినందుకు నాకు పేరు ఉండాలా.
అదే
నేను ఊకిచ్చిన కదా, డబ్బు కోసం ఎప్పుడు ఏది చేయకూడదు.
అదే.
డబ్బు అన్నింటికి ఉపయోగపడదు, కొన్ని సమయాల్లో మాత్రమే ఉపయోగపడుతుంది.
ఉపయోగం.
డబ్బు కోసం అన్ని చేసినామంటే తర్వాత మనకి ఎంత చెడ్డ పేరు వస్తుంది అనేది. అందుకోసం నేను కొరియర్ అయితే చెయ్యను. బస్ అవైలబుల్ ఎవరికైతే ఉందో వాళ్ళకే పంపిస్తాను.
ఓకే.
మీకు ఉందా లేదా అని ఫస్ట్ కనుక్కుంటాను. ఎవరైనా అడిగినా కూడా వాళ్ళ ఊరు పేరు చెప్పేసి ఇట్లా ఉందా లేదా కనుక్కోండి అని ఇక్కడ ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఉంది అంటే నేను వీళ్ళకి ఓకే చేస్తా, లేదు అంటే ఓకే చెయ్యను.
మీకు ఇబ్బంది అవుతుందని నేను వచ్చాను అక్క.
లేదు లేదు, మేము మీకు ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో మేము వచ్చాము అక్క.
వచ్చే వాళ్ళని కూడా
నాకు ఇబ్బంది కన్నా కూడా నా లెక్క కష్టపడేటోళ్ళకి పంపించాలన్నది నాకు ఎక్కువ ఇష్టం. నేను ఎంత ఇబ్బంది పడినా, నేను ఎంత పని చేసుకున్నా నాకు బాధ ఉండదు. కానీ అంటే ఇప్పుడు ఒక మనిషి కష్టం చేసుకోవాలి, పని చేసుకోవాలన్నప్పుడు అవతల వ్యక్తికి సపోర్ట్ చాలా వరకు తక్కువ అండి. ఎవరు సపోర్ట్ ఇవ్వరు. అట్లా సపోర్ట్ ఇయ్యక నిలబడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చూసినట్ల ఎవరు సపోర్ట్ చేయక, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయక, బయటి వాళ్ళు సపోర్ట్ చేయక, ఏం చేయలేక పని అంతా వచ్చి కూడా చేసుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకు మనం ఒక్కరికైనా కూడా. Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏమి ఈరోజు మీ తమ్ముడు రాలే పిల్లలు? మీ తమ్ముడు రాలే ఈరోజు, మీ యొక్క సంరక్షకుడు
హిట్లర్ మాధవరావు అక్క నువ్వు పెట్టిన పేరు.
హిట్లర్ మాధవరావు రాలే. వాడు గోడకు మొన్న భలే కొట్టుకున్నా తెలుసా అసలు, నాకు భలే నవ్వొచ్చింది వాడు కొట్టుకుంటుంటే.
యా గోడ కొట్టుకున్నాడు,
ఆ బయట కూడా కొట్టుకున్నాడు వాడు.
గోడ కొట్టుకున్నాడు, గోడ కొట్టుకున్నాడు అంటే పొరపాటున కళ్ళు మూసుకుని కొట్టుకుంటారు అట్ట.
యాలే వీళ్ళు రెడీ అయ్యలేరని ఎంతసేపు మీరు అని మొత్తుకుంటున్నాడు వచ్చేవాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ఒక లైక్ చేసినట్లయితే మా నోటిఫికేషన్స్ అన్నవి మరొకరికి వెళ్తూ ఉంటాయన్నమాట. సో ఈరోజు నేను మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ మిర్రర్స్ది చూపిస్తానని చెప్పాను కదా, లాస్ట్లో చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత మీరు లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు మిర్రర్ వస్తుంది, మిర్రర్ రాగానే మీరు లైక్ చేయాలని అర్థం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much. ఈ వీడియో బాగా లెంత్ అయిపోయింది కదా, నెక్స్ట్ టైం నుంచి ఇంత లెంత్ కాకుండా పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.